రామా, ఈరోజు నీ పుట్టినరోజు కదా, అందుకే నీకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈ లేఖ పంపిస్తున్నాను. కాస్తంత తీరిక చేసుకుని చదువు. ఈరోజు వైకుంఠం అయోధ్యలా ముస్తాబవుతుందని, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడవైన నీవు శంఖచక్రాలు ప్రక్కన పెట్టి కోదండం పట్టుకుంటావని, మా తల్లి లక్ష్మీదేవి సీతామహాసాధ్విలా అలరారుతుంటుందని నాకు తెలుసు. అందుకే నేరుగా వైకుంఠానికే కుండలినీ మార్గం ద్వారా నా ఉత్తరాన్ని పంపిస్తున్నాను. ఎంత బ్రహ్మేంద్రాది దేవతలు నీకు శుభాకాంక్షలు తెలపడానికి ఉదయం నుంచి వరుస కడుతున్న వశిష్ఠ విశ్వామిత్రాది మహర్షులు తమ ప్రియశిష్యుడికి ఆశీర్వచనాలు ఇవ్వడానికి వచ్చి నీ సముఖంలో విలాసంగా కూర్చున్న నీ అక్కాబావగారులైన పార్వతీ పరమేశ్వరుడు నీ మేనల్లుళ్ళైన గణపతి కుమారస్వాములతో కలిసి విచ్చేసిన నారదుడు తుంబురుడు తమ వీణలైన మహతీ కళావతులను వాయిస్తూ నీ దివ్యచరితాన్ని గానం చేస్తున్న యక్ష గంధర్వ సిద్ధ సాధ్య విద్యాధర పన్నగాది దేవగణాలు జయ శ్రీరామ, జయ జయ శ్రీరామ, జయము జయము సీతారామ అని జయ జయధ్వానాలు చేస్తున్నా ఇలా ఇందరు శుభాకాంక్షలు అందుకుంటూ ఈ ప్రాణికోటికంతటికీ ఊపిరినిచ్చే నీవు ఊపిరి సలపనంత తీరికలేనితనంతో ఉన్నా నీ భక్తకోటిలో ఒకడైన ఈ Rajanptsk వంక కూడా ఒకసారి చూడాలిగా స్వామి, నా లేఖ చదవాలిగా స్వామి. నువ్వు తప్పక చదువుతావనే నమ్మకం నాకుందనుకో. అయినా అన్నీ తెలిసిన వాడివి, అంతా నీవైన వాడివి, అందరిలోనూ ఉన్నవాడివి. నేనేం రాస్తానో నీకు తెలియనిదే, నా అజ్ఞానం సంగతి నీవెరుగనిదే. అయినా ఏదో నా తృప్తి కోసం రాస్తున్నాను. సరే, ఇక విషయంలోకి వస్తాను. నీ కథ అందరికీ తెలిసిందే. మా వాల్మీకి మహర్షి పుణ్యమా అని యుగాలు ఎన్ని దొర్లిపోతున్నా రామకథ మాత్రం స్థిరంగా ఉండిపోయింది. అయినా రామాయణంపై వచ్చినన్ని పుస్తకాలు, నీ గుణగణాలపై జరిగినన్ని ప్రవచనాలు అన్నీ ఇన్నీ కాదు కదా. ప్రవచనాలంటే గుర్తొచ్చింది, మా మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు, మా శ్రీభాష్యం అప్పలాచార్యులు గారు మా కాలపు వ్యాస వాల్మీకులై నీ దివ్య చరితాన్ని తెలుగు వాళ్ళందరికీ పంచారు. వారిద్దరూ దేవలోకానికి వెళ్ళిపోయిన వారి గళాలు మాత్రం ఇప్పటికీ తెలుగు నేలపై దివ్యమైన నీ నామస్మరణ చేస్తూనే ఉన్నాయి, మా హృదయాల్ని పొంగిస్తూనే ఉన్నాయి. వారిద్దరితో పాటు మా తెలుగువారమంతా రుణపడిపోయిన మరో వ్యక్తి మహామహోపాధ్యాయులైన శ్రీ పుల్లెల శ్రీరామచంద్రుడి గారు. శ్రీమద్ రామాయణం ఇరవై నాలుగు వేల శ్లోకాలకు ప్రతిపదార్థ తాత్పర్యములు వ్రాసి తెలుగు జాతికి అందించిన పుణ్యపురుషుడు ఆయన. లాభాపేక్ష ఇంచుక కూడా లేకుండా కేవలం సమాజానికి మేలు కలిగించడానికి మాత్రమే అటువంటి మహత్కార్యాన్ని చేసిన వారాయన. అయినా రామ, నిన్ను ఆరాధించుకుంటూ జీవితాలు పండించుకున్నవారు ఉన్నారు. నిన్ను ఆడిపోసుకోవడమే తమ జీవన మార్గం చేసుకున్నవారు ఉన్నారు. నీ కథను కొందరు కల్పవృక్షం అంటే మరికొందరు విషవృక్షం అన్నారు.
రామాయణం అనే ఏ చరిత్ర మా మానవ జాతిపై అమృతాన్ని చిలికించిందో ఆ ఉత్తమ చరిత్రపై విషం చిమ్మేవారు కూడా ఇప్పుడు లక్షలాదిగానే ఉన్నారు. నిన్ను దుమ్మెత్తిపోసేవారిలో నీ కథ మొత్తం చదివిన వారు ఎందరుంటారంటావు? ఒకరో ఇద్దరో. అక్కడా ఇక్కడా విన్న కథలకు విపరీతార్థాలు తీస్తూ కొత్త కథలు పుట్టించి ప్రచారం చేసేవారు మాత్రం వేలల్లోనూ లక్షల్లోనూ ఉంటారు. పుస్తకం చదవకుండా పుస్తక సమీక్షలు వ్రాసే బాపతే వీరంతా. ఏదో మా అదృష్టం కొద్దీ చాగంటి వారు, గరికపాటి వారు, సామవేదం గారు వంటి ఉత్తమ స్థాయి ప్రవచనకారులు ఇప్పుడు ఉన్నారు కాబట్టి సరిపోయింది. లేదంటే ఎన్ని పుక్కిట పురాణాలు, ఎన్ని అపభ్రంశపు కథలు ఈ తెలుగు నేలను ఎంత కలుషితం చేసుండేవో. సరేలే రామా, నిన్ను తిట్టేవారి కోసం మాట్లాడుకోవడం కూడా దండగే. ఎందుకంటే వారంతా దుర్మార్గులు, రాక్షసులు అని ఒకవేళ మేము ఉద్రేకపడిపోతూ ఊగిపోయినా నీవు మాత్రం తిరిగి మావంకే చిలిపిగా చూసి నవ్వుతావు. హిరణ్యకశిపుడు, రావణాసురుడు కూడా నాకు పరమభక్తులే కదా, వైకుంఠ ద్వారపాలకులైన జై విజయులే కదా అని అమాయకంగా ప్రశ్నిస్తావు. నన్ను తిట్టేవారు సరే, నా పేరు చెప్పుకుని రాజకీయాల్లో ఎదిగేవారికి, నా పేరు మీద గొడవల్లోకి దిగేవారికి రామాయణంలో ఒక్క శ్లోకమైనా తెలుసా అని అడుగుతావు. రామతత్వాన్ని పది మందికి చెప్పాలన్నా, రామాయణంపై అబద్ధాలను ఖండించాలన్నా వాళ్ళు కూడా రామాయణం పూర్తిగా చదివి ఉండాలి కదా అని మరో ప్రశ్న కూడా సంధిస్తావు. ఇక నేనేం చెప్పేది? సమాధానం చెప్పలేను కనుక ప్రస్తుతానికి విషయాన్ని పక్కదారి పట్టిస్తున్నాను. నా చిన్నప్పుడు నువ్వు నాకు వైరుపక్షంలో ఉండేవాడివి. అంటే అప్పట్లో నేను కేవలం శివుడి పక్షం. మరి నేను శివుడి పక్షం అంటే నువ్వు నాకు ప్రతిపక్షం అనే కదా అర్థం. అదేమీ అర్థం రా అని మొదటిసారిగా నాకు మొట్టికాయ వేసిన వారు శంకర భగవత్పాదుల వారు. శివుడేమిటి, విష్ణువేమిటి, ఉన్నది ఒక్కటే పదార్థం. శివస్వరూపం నిశ్చల పరబ్రహ్మమైతే అదే పరబ్రహ్మం జగద్రక్షణ చేసే సమయంలో విష్ణు స్వరూపంగా ఉంటుంది అన్నారాయన. సరే కాబోలనుకుని ఊరుకున్నా. ఆపై ఒక పుష్కరకాలం క్రితం నీ కథంతా చదివాను. పుల్లెలవారి పుణ్యమా అని ప్రతిపదార్థ తాత్పర్యాలతో పది సంపుటాలుగా ఉన్న ఆ వాల్మీకి రామాయణం మొత్తం చదివేసరికి పాత శరీరం పడిపోయి కొత్త శరీరం వచ్చిన భావన కలిగింది. రాముడంటే ఏమిటో తెలిసింది. అక్కడ నుండి ఎప్పుడు పడితే అప్పుడు రామాయణం చదువుకోవడమే ఆనందంగా మారిపోయింది. శ్రీనివాస శిరోమణి గారు చక్కగా నీ రామాయణ కథనంతా ఎటువంటి ప్రక్షిప్తాలు లేకుండా మూడు సంపుటాలలో పూర్తి వచనంగా చెప్పారు. అది కూడా చదువుకున్నా. అది ఎప్పటి పుస్తకం అనుకుంటున్నావు? సుమారు డెబ్భై ఎనభై సంవత్సరాల క్రితం వ్రాయబడింది. శ్రీనివాస శిరోమణి గారు చెబుతూ ఉండగా అప్పటికింకా చదువుకుంటున్న పిల్లవాడైన మన ముళ్ళపూడి వెంకటరమణ గారు, అదే నీపై ఎన్నో సినిమాలు తీసిన మన బాపు రమణల్లో రమణ గారు వ్రాయసగాడిగా కొంత భాగం వ్రాసిపెట్టారు. అటువంటి శ్రీ శ్రీనివాస శిరోమణి గారు వ్రాసినటువంటి వచన రామాయణాన్ని కూడా చదువుకున్నాను.
అలానే మన శ్రీభాష్యం అప్పలాచార్యులు గారు ఎనిమిది సంపుటాలుగా వ్రాసిన శ్రీమద్ రామాయణము తత్వదీపిక కూడా చదువుకుని పొంగిపోయాను. రామాయణం చదువుతున్నప్పుడు భక్తులకు కలిగే సందేహాలను తీర్చడానికి పౌరాణిక సార్వభౌములైన బ్రహ్మశ్రీ మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు శ్రీ రామాయణ రహస్య దర్శిని అన్న పేరుతో ఒక పుస్తకాన్ని రచించారు. ఆ పుస్తకం చదివితే రామాయణానికి సంబంధించి నీ భక్తులకు కలిగే ఎన్నో సందేహాలకు సమాధానాలు లభిస్తాయి. మా అదృష్టం కొద్దీ ఇప్పుడు నేను చెప్పిన ఈ పుస్తకాలన్నీ బయట పుస్తకాల దుకాణాల్లోనూ ఆయా రచయితల సంతానం దగ్గర దొరుకుతున్నాయి. అవి ఎప్పుడూ దొరుకుతూ ఉండేలా అని అనుగ్రహించు స్వామి. రామ, నాకు భగవంతుడు భగవంతుని స్వరూపంలోనే అంటే పరమశివ స్వరూపం అంటే ప్రీతి, భగవంతుడు మానవ స్వరూపంలో అంటే నువ్వంటే ప్రీతి. నువ్వు దేవుడివయ్యా స్వామి అన్నా సరే నువ్వు ఒప్పుకోవుగా. నేను దశరథ కుమారుణ్ణి, మానవుణ్ణి అంటావు. నీ అవతార రహస్యమే అదనుకో. అయినా రాముడంటే శివుడికి ప్రీతి, శివుడంటే రాముడికి ప్రీతి అని మహామహా మహర్షులే చెప్పినప్పుడు ఇక నా మాటలకు ప్రత్యేకత ఏముంది? వారి మార్గమే నా మార్గం. నీ చరిత్ర వ్రాసిన వాల్మీకి మహర్షి కూడా పరమ శివభక్తుడని, ఆ శివభక్తి ఫలంగానే రామాయణాన్ని రచించే వరం ఆయనకు లభించిందని ఎన్నో తార్కాణాలు చూపిస్తూ నిరూపించారు మా మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు. అలానే రామాయణాన్ని మంత్రశాస్త్రం ప్రకారం విశ్లేషించిన మా గుంటూరు శేషేంద్ర శర్మ గారు కూడా మీ సీతారాములను పార్వతీ పరమేశ్వరులనే అంటారు. అందుకు ఎన్నో దృష్టాంతాలను తన షోడశి రామాయణ రహస్యాలు అనే పుస్తకంలో చూపించారు. ఏమిటి ఈ రహస్యాలన్నీ వీళ్ళు బానే పసిగట్టేస్తున్నారే అనుకుంటున్నావా? మరేమనుకుంటున్నావు? నీపై మాకున్న భక్తి మాహాత్మ్యం అలాంటిది. నేను కూడా ఆ కోణంలో రామాయణాన్ని చదువుతున్నప్పుడు ఎన్నో విశేషాలు కనిపించాయి. ఎప్పుడు చదివినా ఏదో ఒక కొత్త పరమార్థం తోస్తూనే ఉంటుంది. అరణ్యకాండ చదువుతున్నప్పుడు పదహారవ సర్గ ఆఖరి శ్లోకం దగ్గర నా మనస్సు చాలాసేపు నిలిచిపోతుంటుంది. కృతాభిషేక స రరాజ రామ సీతాద్వితీయ సహలక్ష్మణేన కృతాభిషేకో గిరిరాజపుత్రియ రుద్ర సనంది భగవానివేశ. నీవు సీతాలక్ష్మణ సహితంగా గోదావరిలో స్నానం చేసి వస్తున్నప్పుడు ఎలా ఉన్నావో చెబుతూ ఒక గొప్ప ఉపమానం ప్రయోగించారు మా వాల్మీకి. సీతాదేవితోనూ లక్ష్మణునితోనూ కలిసి ఆ గోదావరిలో స్నానం చేసిన రాముడు ఎలా ప్రకాశించాడు అంటే, పార్వతీదేవితోనూ నందీశ్వరుడితోనూ కలిసి స్నానం చేసిన జగత్తంతటికీ ప్రభువు భగవంతుడు అయిన పరమశివుడిలా ప్రకాశించాడు. ఇది ఆయన చెప్పిన పోలిక.
పోలికంటే ఇది కదా. మా రాముడే మా శివుడని ఎంత అందంగా చెప్పారా మహర్షి. సాక్షాత్తు ఆదికావ్యంలో ఆదికవే ఇంత చక్కగా శివునకు నీకు భేదం లేదని చెబితే ఇప్పటికీ మాలో కొందరు శివ విష్ణు భేదాలతో ఆ దైవం ఎక్కువ ఈ దైవం తక్కువ అనే మూఢత్వపు మార్గంలోనే ప్రయాణిస్తున్నారు. నీవే వారికి సరైన త్రోవ చూపాలి. నీ పిల్లలమైన మమ్మల్ని సరైన దారిలో నీవే నడిపించాలి. అయినా రామ, నీవు స్వయానా జగన్మాత అయిన లలితాపరాభట్టారికా స్వరూపం అని ఋషుల వంటి కొందరు పెద్దలు చెప్పగా విన్నాను. అలా చూసినప్పుడు అర్ధనారీశ్వరుడన్నా హరిహరనాథ స్వరూపం అన్నా ఒకటే అవుతుంది కదా. శివుడు నీవు కలిస్తేనే పూర్ణత్వం, ప్రకృతి పురుషులే మీరన్నమాట. అందుకేనేమో విరాట పర్వం మొదలు పెడుతూ మా తిక్కనగారు Ajagava శారంగాలంకృత భుజగర్భ నిరస్త దైత్య భూమస్తుత్య త్రిజగద్ధారణ నిత్య భుజగ సమాచరిత శయన భూషణ కృత్య అంటూ హరిహరనాథ స్వరూపంగా నీకు నమస్కరించుకున్నారు. అజగవము శారంగము అనే ధనస్సులు రెండు భుజముల యందు ధరించి బలగర్భితులైన రాక్షసులను దునుమాడినవాడ, అనేకానేక విధాలుగా కీర్తింపదగినవాడ, మూడు లోకాలకు ఆధారమైనటువంటి వాడ, ఆదిశేషు అనే సర్పాన్ని శయనంగాను వాసుకి అనే సర్పాన్ని కంఠాభరణంగాను చేసుకున్న ఓ దేవాదిదేవ హరిహరనాథ, నీకు నమస్కారము అన్నది ఈ శ్లోకానికి అర్థం. ఇక్కడ శారంగము నీ మహావిష్ణు స్వరూపంలోని ధనస్సు అయితే అజగవము పరమశివుని ధనస్సు. నీకు అర్థం తెలియదని కాదు, ఏదో నా సంతోషం కొద్దీ చెప్పుకుంటున్నా అంతే. రాముడి పేరుతో ఉత్తరం రాస్తూ మళ్ళీ విష్ణుమూర్తి పోలికెందుకు తెస్తున్నావని ఉరమకు. నీ నిజభక్తులకు అటువంటి భేదాలు ఎందుకుంటాయి? కలవు వెంకటనాయక అంటూ కలియుగ దైవంగా వెంకటేశ్వరుడిగా వచ్చావు. మరి రోజు నిన్ను మేము ఎలా మేలుకొలుపుతాం? కౌసల్య సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం అనే కదా. ఈ శ్లోకం ఎక్కడిది? విశ్వామిత్ర మహర్షుల వారు నిన్ను లక్ష్మణస్వామిని యాగ సంరక్షణ నిమిత్తం తన ఆశ్రమానికి తీసుకువెడుతున్నారు. అప్పుడు ఒకనాటి రాత్రి మీరంతా సరయూ నదీ తీరంలో పడుకున్నారు. ఆ మరునాడు సూర్యోదయం కావస్తోందనగా విశ్వామిత్రుల వారు ముందుగా లేచి నిన్ను కూడా నిద్రలేపారు. ఓ కౌసల్యా సుపుత్ర, ప్రాతస్సంధ్య వచ్చింది, ఇక లెమ్ము. ప్రతిదినం చేయవలసిన దేవతా సంబంధమైన కర్మలను అనగా సంధ్యావందనం మొదలైన కర్మలను చేయుము అంటూ నిద్రలేపారు. మేము ఆ శ్లోకంతోనే వెంకటేశ్వర సుప్రభాతం మొదలుపెట్టి రోజూ నిన్ను నిద్రలేపుతుంటాం. సరే స్వామి, ఉత్తరం పెద్దదయ్యే కొద్దీ చదవడానికి నీకు సమయం పట్టేస్తుంది. నేను నీ గురించి ఎన్ని పేజీలైనా వ్రాయగలను, నాకు అలుపు రాదు. కానీ పాపం నీ కోసం నిరీక్షిస్తున్న దేవతలు ఋషులు చిన్నబుచ్చుకుంటారేమో, అందుకే ఇక ఉంటాను.
మా తల్లి జగన్మాత సీతామహాసాధ్వికి నా ప్రణామాలని చెప్పు. ఆ తల్లి పేరు తలచుకుంటే చాలు సకల పాపాలు తొలగిపోతాయి. నీ పేరుకు ముందు శ్రీ అంటూ మా అమ్మవారి పేరునే పెట్టుకుని శ్రీరాముడివయ్యావు. ప్రతిరోజు పరమేశ్వర ప్రోక్తమైన నీ రామరక్షా స్తోత్రాన్ని చదువుకుంటూ జీవితాన్ని ఆనందంగా గడపగలుగుతున్నాను. నాకు నీ పాదపద్మాలపై ఎప్పటికీ చెదరని భక్తిని ప్రసాదించు. నీ ధర్మస్వరూపాన్నే ఆరాధిస్తూ నీ ధర్మ మార్గాన్నే అనుసరిస్తూ జీవించే శక్తిని అనుగ్రహించు. ఇది నా ఒక్కడి విన్నపం మాత్రమే కాదు, సనాతన ధర్మాన్ని ఆచరించే మా అందరి ప్రార్థన. సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చ యాచతే అభయం సర్వభూతేభ్యో దదామ్యేతద్వ్రతం మమ. రామా, నేను నీ వాడను అని ఒక్కసారి ఎవరైనా నన్ను ప్రార్థిస్తే చాలు, వారికి అభయమిచ్చి సర్వభూతముల నుండి రక్షిస్తాను అన్న నీ మాట మీద ఉన్న అచంచల విశ్వాసమే నా వంటి వారినందరినీ నడిపిస్తోంది. శ్రీరామ రక్ష సర్వజగద్రక్ష. దక్షిణే లక్ష్మణో యస్య వామే చ జనకాత్మజ పురతో మారుతిర్యస్య తం వందే రఘునందనం. ఇక స్వస్తి శ్రీరామ, నీ భక్త పరమాణువు Rajanptsk. శ్రీరామ జయ రామ జయ జయ రామ. మన Ajagava కుటుంబ సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు double nine four nine one two one five double four నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ Rajanptsk. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.